Hello friends, day three ఛాలెంజ్లో భాగంగా మనం రోజు తినే ఫుడ్ తీసుకుంటూ బరువు ఎలా తగ్గాలో తెలుసుకుంటున్నాం కదా. నేనైతే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశా. డే త్రీలో మనం రొటీన్గా తినే ఐటమ్స్తోనే బరువు ఎలా తగ్గాలనుకుంటూ స్టార్ట్ చేశాను. అయితే ఈరోజు డే త్రీలో నేను తీసుకున్న రైసు, పక్కనైతే ఆనియన్ పెట్టుకున్నాను, తర్వాత బీరకాయ పప్పు, క్యాప్సికమ్ కర్రీ ఉంది. ఇట్లా పప్పు, క్యాప్సికమ్ కర్రీ, తర్వాత ఆనియన్. అంటే ఎంతమంది ఇట్లా ఆనియన్ పెట్టుకుని తింటారు రైస్లో? మీకు ఇష్టమైన ఇలా కాంబినేషన్ కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఆనియన్ పెట్టుకుని తింటే చాలా ఇష్టము. అయితే వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవాళ్ళు కంపల్సరీ రైస్ తినేటప్పుడు ఆనియన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇదేంటంటే ఏమన్నా కొలెస్ట్రాల్ ఉన్న, ఎక్సెస్ ఫ్యాట్ ఉన్నా కూడా ఇది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అందుకనే అన్నం, పప్పు, తర్వాత క్యాప్సికమ్ కర్రీ. ఇప్పుడు క్యాప్సికమ్తో కూడా బరువు వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ పప్పు నుంచి మనకు ప్రోటీన్స్ వస్తాయి, రైస్ నుంచి అయితే కార్బోహైడ్రేట్స్ వస్తాయని మనకు తెలుసు. అలాగే ఇలా పప్పులో ఇలా ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రతిరోజు మన న్యాచురల్ ఫుడ్తోనే మన ఇంట్లో సౌత్ ఇండియన్ ఫుడ్స్తో బరువు ఎలా తగ్గాలో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు నేను ఎంత వెయిట్ లాస్ అవుతాననేది ముందు ముందు చూద్దాం. Okay, thank you.